అందరికీ నమస్కారం. సో ఈ వీడియో లాస్ట్ పార్ట్ యొక్క కంటిన్యూషన్. పోయిన వారం నుండి విజయవాడ కాజీపేట థర్డ్ లైన్ వర్క్స్కి సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో అండ్ ఈ సెక్షన్లో చింతాకని నుంచి ఖమ్మం వరకు జరుగుతున్న థర్డ్ లైన్ పనులను కవర్ చేశాను. అండ్ త్వరలో ఈ బోనకల్లు నుంచి చింతాకని అలాగే పందిళ్ళపల్లి వరకు థర్డ్ లైన్ అనేది కమిషన్ చేస్తారు. దానికి సంబంధించిన ఇంటర్లాకింగ్ వర్క్స్ జరుగుతుంది. మే ఇరవై వరకు కూడా జరుగుతుంది ఈ వర్క్స్ అనేవి. అండ్ దాంట్లో భాగంగా కొన్ని ట్రైన్స్ కూడా క్యాన్సిల్ చేశారు, కొన్ని డైవర్షన్ చేశారు. వాటికి సంబంధించిన లిస్టు నా కమ్యూనిటీ ట్యాబ్లో చూడొచ్చు. సో ఈ వీడియోలో ఉన్న సెక్షన్ చింతాకని నుంచి ఖమ్మం వరకు థర్డ్ లైన్ వర్క్ అయితే పందిళ్ళపల్లి వరకు అయిపోయింది. దాని తర్వాత జస్ట్ ల్యాండ్ లెవెలింగ్ జరుగుతుంది కొంతవరకు.
సో ఇది పందిళ్ళపల్లి స్టేషన్. రేపు ఫ్యూచర్లో మీకు ఖమ్మం స్టేషన్ వద్ద గూడ్స్ లోడింగ్ అనేది ఉంది. సో అక్కడ కొన్ని ల్యాండ్ ఇష్యూస్ అయితే ఉన్నాయి ప్రజెంట్. రేపు థర్డ్ లైన్ వచ్చినప్పుడు ఈ గూడ్స్ హ్యాండ్లింగ్ అక్కడ ఇబ్బంది అవ్వచ్చు, ఎందుకంటే లోడింగ్ ఉంది. సో దాన్ని ఇక్కడికి షిఫ్ట్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో నాకైతే ఈ entire Vijayawada Kazipet section targets కూడా తెలియవు. అండ్ ఇటువైపు కవరేజ్ కూడా నాకు తెలిసి సెకండ్ టైమ్. ఇదివరకు Errupalem section, Vijayawada Errupalem section third line works జరుగుతుండగా తీశాను. దాని తర్వాత ఇదే రావడం ఇటు.
సో ఇప్పుడు వరకు ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ జరుగుతున్నాయి కదా, సో ఇక్కడ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది ల్యాండ్ అనేది, రోడ్డుకి దగ్గరగా, అలాగే చెట్ల పెంపకం. అండ్ అలాగే ఖమ్మం సిటీ లిమిట్స్ ఎంటర్ అయ్యాక అక్కడ కూడా కొద్దిగా మీకు ల్యాండ్ ఇష్యూస్ ఉంటుంది. ఉన్న ట్రాక్ అలైన్మెంట్స్ కూడా కొద్దిగా మార్చాల్సి వస్తుంది. సో అది దగ్గరగా వచ్చినప్పుడు చూపిస్తాను. సో ఈ పాయింట్ నుంచి గమనిస్తే ఈ ఫ్లైఓవర్ దాటాక మీకు ఇటువైపు ల్యాండ్ తక్కువ ఉంది. సో ఇంకో ట్రాక్ అకామిడేట్ చేయడం కొద్ది కష్టమే, ఉన్న ట్రాక్ అడ్జస్ట్మెంట్ చేయాలి. లేదు అనుకుంటే దీని అటువైపు ల్యాండ్ అయితే ఉంది. ఇంకొక విషయం, ఇది మీకు నెక్స్ట్ పార్ట్కి కొద్దిగా లింక్ అయి ఉంటుంది. మీకు ఖమ్మం స్టేషన్ టువర్డ్స్ వరంగల్ వైపు కొద్దిగా ల్యాండ్ అవైలబిలిటీ తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ అడిషనల్ లూప్ లైన్స్ రావాలి కదా. సో దానికోసం మేబీ ఇదైతే ఖచ్చితంగా కాదు, ఖమ్మం స్టేషన్ కొంతవరకు టువర్డ్స్ బోనకల్లు వైపు కొంతవరకు ఎక్స్టెండ్ అవ్వచ్చు. సో అది వర్క్ స్టార్ట్ అయితే కానీ చెప్పలేను.
లేదా అక్కడ ల్యాండ్ అక్విజిషన్ బాగా జరిగితే సేమ్ ఇలాగే కంటిన్యూ అవుతుంది. సో ఈ క్యాబిన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ రేపు మీకు అన్నీ ఒక సెంట్రలైజ్డ్ బిల్డింగ్లోకే షిఫ్ట్ అవుతుంది ఇవన్నీ. సో ఇక్కడ లోడింగ్ ఏరియా ఉంది మీకు ఖమ్మం స్టేషన్లో, కానీ దాని విడ్త్ సారీ దాని లెంగ్త్ అనేది ఎక్కువగా లేదు. అండ్ మీరు గమనిస్తే ఎక్కువ విజయవాడ గూడూరు సెక్షన్లో దాదాపు అన్ని స్టేషన్స్కి, నెల్లూరు కాకుండా అన్ని మెయిన్ స్టేషన్స్కి ఐదు ప్లాట్ఫామ్స్ అయితే వచ్చాయి థర్డ్ లైన్ వర్క్స్లో భాగంగా. కానీ ఇక్కడ అయితే ఆ పాసిబిలిటీ తక్కువే ఉన్నట్టుంది. పైగా ఖమ్మం మేజర్ సిటీ తెలంగాణలో. సో ఇక్కడ కొత్త ప్లాట్ఫామ్ వస్తుందా లేదా అనేది ఫ్యూచర్లోనే చూడాలి. ల్యాండ్ అవైలబిలిటీ చేస్తారా, దొరుకుతుందా, అడ్జస్ట్ చేస్తారా ఇవన్నీ. సో ఈ వర్క్స్ జరిగినప్పుడు అప్పుడు మీకు చూపిస్తాను. అండ్ దీని కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో చూపిస్తాను. ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.